Hello friends, welcome to ELIP Property. Friends, మన గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా ఉన్న Tellapur లొకేషన్లో మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీతో డెవలప్ చేసిన ఒక gated community villa ప్రాజెక్ట్లో అండ్ కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక ట్రిప్లెక్స్ రీసేల్ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది thirty six acres land ఏరియాలో HMDA అండ్ rera అప్రూవల్తో ఈ gated community villa project అనేది Tellapur లొకేషన్లో లొకేట్ అయి ఉందండి. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు త్రీ హండ్రెడ్ విల్లాస్ ఉంటాయి. మనకు సేల్కి వచ్చిన విల్లా Facing వచ్చేసి East facing main entrance అండి. అందులో మనకు ప్రజెంట్ కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి ప్రాపర్టీ ఓనర్స్ స్టే చేస్తున్నారు. అండ్ ప్రాపర్టీ కండిషన్, ఎలివేషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. Tellapur లొకేషన్లో ఎవరైతే gated community villa ప్రాజెక్ట్లో కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని షేర్ చేస్తున్నానండి. ఇది మనకు ఎంట్రన్స్ వైజ్గా మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. కార్ పార్కింగ్ స్పేస్ వచ్చేసి టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది అవుట్ సైడ్. అండ్ విల్లాకి అప్రోచ్ రోడ్ అనేది thirty feet C C road connectivity ఉందండి. గ్రౌండ్ లెవెల్లో మనకు drawing area, living area, dining space, open kitchen, utility space, powder room, guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. డబల్ సీలింగ్ హైట్ సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. విల్లా మొత్తం మనకు బ్రాండ్ న్యూ కండిషన్లోనే మెయింటైన్ చేస్తున్నారండి. అండ్ ఇంటర్నల్గా మనకు ఎలివేటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. Dining space and kitchen area మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. దీని యొక్క ప్లాట్ ఏరియా వచ్చేసి two thirty five square yards అండి, రెండు వందల ముప్పై ఐదు గజాలు విల్లా ల్యాండ్ ఏరియా వచ్చేసి. And total built area three thousand four ten square feet, మూడు వేల నాలుగు వందల పది అండి స్క్వేర్ ఫీట్ వచ్చేసి. ఇది యూటిలిటీ స్పేస్ అండ్ కాంపౌండ్ వాల్కి విల్లాకి కన్స్ట్రక్షన్ సెట్ బ్యాక్స్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయినా కానీ మీకు డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది మనకు కామన్ వాష్రూమ్ లేదా పౌడర్ రూమ్ అండి. Western option wall mounted provide చేశారు. అండ్ విల్లా చుట్టూ సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారండి. ఇదంతా లివింగ్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన ఫస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది ఎలివేటర్ ఫెసిలిటీ అండి, మనకు టాప్ ఫ్లోర్ వరకు అవైలబుల్ ఉంది.
మీకు వీడియో కంటిన్యూషన్లో విల్లాకు సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అంతా క్లియర్గా ఈ వీడియోలో కవర్ చేస్తాను. ఇది guest bedroom and first bedroom మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తాను. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఉంది అండ్ మనకు స్టడీ ఏరియా కూడా అవైలబుల్ ఉందండి. వాష్రూమ్ వచ్చేసి మనకు western option wall mounted provide చేశారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గానే ఉంది. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు ఇప్పుడు వీడియోలో హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేశానండి. నెక్స్ట్ మనకు స్టేర్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న ఫ్లోర్ ప్లాన్ కూడా కవర్ చేస్తాను. ఇది hmda rera అప్రూవల్తో డెవలప్ చేసిన gated community villa ప్రాజెక్ట్లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయి ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. చూడండి, మనకు స్టేర్స్ దగ్గర డిజైన్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ప్రాపర్టీకి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ అంతా ప్రాపర్టీ ఓనర్స్ దగ్గర నుండి చేయించుకున్నారండి. వీరు వేరే లొకేషన్కి రీలొకేట్ అవుతున్నారు, అందుకే ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. గచ్చిబౌలి, నానక్రామ్గూడ, Tellapur, ఉస్మాన్ నగర్ ఈ లొకేషన్స్లో మనకు మెయిన్గా ప్రాపర్ రోడ్ కనెక్టివిటీతో గేటెడ్ కమ్యూనిటీలో ఫర్నిష్ విల్లా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు పూజా గదికి సంబంధించిన స్పేస్ అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. పూజా గది స్పేస్ స్పేషియస్గా ఉంది. చాలా బాగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. కింద పైన మనకు లివింగ్ ఏరియా. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనకి ఏదైతే డబల్ సీలింగ్ హైట్ కవర్ చేశానో దానికి సంబంధించిన స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. విల్లాలో మనకి ఇంటర్నల్గా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఇది సిట్అవుట్ బాల్కనీ స్పేస్ అండి. లివింగ్ ఏరియాకి కనెక్టెడ్గా ఉంటుంది. వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇది విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది బాల్కనీ వ్యూ వచ్చేసి. నెక్స్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. ఇందులో మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్, ఫర్నిచర్ అంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. ఇది వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్, డ్రెస్సింగ్ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. కంప్లీట్గా మనకు సెన్సార్ లైటింగ్ ఇచ్చారు వాష్రూమ్లో. Western option wall mounted washroom అనేది ప్రొవైడ్ చేశారు చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్గా. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ కమ్యూనిటీలో మనకు ల్యాండ్స్కేపింగ్, గార్డెన్, అవుట్డోర్ అమ్యూనిటీస్ ఉన్నాయి అండ్ Clubhouse కూడా కన్స్ట్రక్షన్ చేశారండి. Premium gated community, twenty four by seven security ఉంటుంది.
బెడ్రూమ్స్ మనకు ఇందులో స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ప్రతి బెడ్రూమ్లో లివింగ్ ఏరియాలో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉందండి. ఇది బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. గ్లాస్ పార్టీ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. Western option wall mounted provide చేశారండి. వాష్రూమ్ వచ్చేసి వర్క్ డెస్క్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మీ గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు ఎంతసేపు వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మన స్టేర్స్ ద్వారా ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్కి ట్రావెల్ అవుతున్నాం. స్టేర్స్ వచ్చేసి మన గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. మనకు G plus two construction triplex villa అండి. Four B H K plus home theatre facility అనేది ఇందులో ప్రొవైడ్ చేశారు. చూడండి, మన సెకండ్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ ఫెసిలిటీ ఉంది. ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది కవర్ చేస్తున్నాను. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన రూమ్ అండి. బట్ వీళ్ళు హోమ్ థియేటర్ పర్పస్గా దీన్ని యూజ్ చేయడం లేదు, దీన్ని ఎంటీగానే వదిలేశారు. ఒకవేళ ఎవరైనా హోమ్ థియేటర్ తగ్గట్టుగా ఇంటీరియర్ చేయించుకోవాలనుకుంటే ఆ ప్రొవిజన్ అయితే అవైలబుల్ ఉంది. స్పేస్ హోమ్ థియేటర్ స్పేస్లో మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఇది ఫోర్త్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్ కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజులో మనకు వీడియో కవర్ చేస్తున్నాను. స్టడీ ఏరియా ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఉంది. డ్రెస్సింగ్ యూనిట్ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ ఈ బెడ్రూమ్ కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మోస్ట్లీ ఫోర్ బెడ్రూమ్స్కి ఫోర్ అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక కామన్ వాష్రూమ్, పౌడర్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ చేశాను. ఇది టెర్రస్ ఏరియాలో వాష్ ఏరియా అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఇదంతా టెర్రస్ బాల్కనీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇక్కడ మనకు చూడండి ప్రీఫ్యాబ్ తోటి ఈ విధంగా కవర్ చేశారు. అండ్ బార్ కౌంటర్ సెక్షన్ అనేది మనకు అవుట్డోర్ ప్రొవైడ్ చేశారంటే టెర్రస్ ఏరియాలో ఓపెన్ స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.